ఇవాళ మనం ప్రభుత్వం ఏదైతే HILT పాలసీ అని చెప్పి తీసుకొచ్చి Hyderabad industrial land transformation policy అని చెప్పి తీసుకొచ్చి భూమి యొక్క వినియోగాన్ని మార్పిడి చేసేదానికి మల్టీపర్పస్ వినియోగానికి తీసుకురావడానికి అని చెప్పి ఏదైతే పాలసీ తీసుకొచ్చిందో దీంట్లో పెద్ద కుట్ర ఉంది, దీంట్లో పెద్ద కుంభకోణం ఉంది. ఈ విషయాన్ని మేము ప్రజలకు చాలా స్పష్టంగా చెప్పాల్సుకొని మేము ఇక్కడికి వచ్చినాం. ఇది ఎప్పుడో నలభై యాభై సంవత్సరాల క్రితం ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఇది ఇండస్ట్రియల్ ఏరియా, ఇది నాచారం ఐలా, ఇది ఇది ఏడు వందల ఎకరాలతో కూడుకుని ఉంది ఇది మొత్తం కూడా. ఇక్కడ ఇవాళ గజం ఎక్కడ చూసినా ఎక్కడ మాట్లాడినా మెయిన్ రోడ్డు మీద చూస్తేనేమో దాదాపు రెండున్నర మూడు లక్షలు నాలుగు లక్షలు ఉంది అంటున్నారు. లోపలికి వస్తే కాలనీలకు వస్తే లక్ష యాభై వేలు ఆ పద్ధతిలో ఉందని చెప్తున్నారు. లక్ష యాభై వేలకు తక్కువ ఎక్కడ లేదు ఈ చుట్టుపక్కల అని చెప్పి చెప్తున్నారు. ఈ భూమిని ఇవాళ ప్రభుత్వం ఈ ఇండస్ట్రీస్ వచ్చినాయి, ఇక్కడ పొల్యూషన్ వచ్చింది అనే పేరు మీద ఇక్కడి నుంచి తరలించాలి అని చెప్పేసి ఏదైతే అనుకుంటుందో తప్పకుండా పొల్యూషన్ తగ్గించాలి. చుట్టుపక్కల ఆవాస ప్రాంతాలు వచ్చినప్పుడు పరిశ్రమల్ని ఊరు బయట తీసుకుపోవాల్సింది వస్తుంది. కానీ పొల్యూషన్ లేక